ఏం జరిగేది అనేది తెలియపరుస్తూ మా సోదరుడు Velama Durga Prasad, senior most Telugu Desam party leader, భార్య సీనియర్ మోస్ట్ మహిళా సంఘాల నాయకురాలు, వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ వచ్చి మేము ఎంత నష్టపోయాం, బీసీలు ఏ విధంగా నష్టపోయారు, తర్వాత ఎస్సీలు ఏ విధంగా నష్టపోయారు, అలాగే అన్నా క్యాంటీన్ వల్ల 5 రూపాయలు భోజనం మాకు పోయింది, తర్వాత చెత్తపై పన్ను ఉండేది కాదు, విద్యుత్ ఛార్జీలు పెంచేశారు, అలాగని మొత్తం మీద చంద్రన్న బీమా ఉండేది. మాది ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఏదైనా వేటకెళ్ళి చనిపోతే 5 లక్షల రూపాయలు వచ్చేది. ఇంకా ఆ విధంగా ఎన్నో మాకు వచ్చే లబ్ధులు పోయినాయి. ఇది పెత్తందారీ పాలనలో నష్టపోయిన పేద ప్రజలు అనే క్యాప్షన్ తోటి సంక్షేమ అభివృద్ధికి ప్రజల భవిష్యత్తుకి బాబు గ్యారంటీ ఇవ్వబోతున్నారు అనే దాని గురించి మా సోదరుడు 27 పాయింట్లతోటి ఒక ప్యాంప్లెట్ని రిలీజ్ చేసి, ఇది సుమారుగా 10,000 ప్యాంప్లెట్లు వేశాడు. ఈ 10,000 ప్యాంప్లెట్లు కూడా అందరికీ పంచి చంద్రబాబు నాయుడు గారు లేకపోవడం వల్ల ఏమి నష్టపోయామో తెలుసుకోండి, మనం ఆయన వస్తే మళ్ళీ మేము మనకి ఏమి ఇస్తారు అనేది ఈ మహాశక్తి ప్రోగ్రాం ద్వారా ఈ పాయింట్లన్నీ కూడా దీని మీద పొందుపరచబడింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి మంచి కార్యక్రమాన్ని మా సోదరుడు Velama Durga Prasad, senior most TDP leader, వేయడం అన్నది అందరికీ కూడా what is what అని తెలుసుకోవడం ఉపయోగపడుతుందని భావంతో ఈ రోజున ఈ ప్యాంప్లెట్ని ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది.
పార్టీ అధికారంలో ఉన్నంతసేపు అగ్నికుల సెక్యూరిటీ రాజమండ్రిలో ఆర్థికంగా రాజకీయంగా కొన్ని అవకాశాలు వచ్చాయి. కానీ ఈ జగన్ గారు వచ్చాక మత్స్యకారులకి ఆర్థికంగా నష్టపోయాం. నష్టపోవడం వల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు మేలు జరుగుతుందని చంద్రన్న బీమా వచ్చేది. అలాగే పేద ఎస్సీ బీసీలు కానీ ఇసుక ర్యాంపులు ఉండి ఇప్పుడు పెద్దోళ్ళ చేతిలోకి వెళ్ళిపోయాయి. మేము మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మాకు ఆ వేళ అవకాశం ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు వస్తే ఆయన మమ్మల్ని చిన్నోళ్ళందరూ ఆదుకుంటారనే ఉద్దేశంతో మేమంతా మళ్ళీ పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థులు, janasena అభ్యర్థికి ప్రచారం చేసి వాళ్ళని గెలిపించి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మేము ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మేము అగ్నికుల శక్తుల తరఫున మేము అందరం పనిచేస్తున్నాం.